Hello friends, welcome to my channel. Friends, NTR Bharosa పెన్షన్స్కి సంబంధించి మనకి ఇంతకుముందే పైలట్ ప్రాజెక్టుగా pensions వెరిఫికేషన్ అనేవి జరిగాయి కదండి. ఇది మీకు ఆల్రెడీ తెలుసు, ఎందుకంటే ఒక జిల్లాకి ఒక సచివాలయంలో వెరిఫికేషన్ అయ్యింది. మనకి 26 జిల్లాల్లో 26 సచివాలయంలో పైలట్ ప్రాజెక్టుగా అయితే మనకి రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెన్షన్లు అయితే తనిఖీ చేశారు. సో మరి దీనికి సంబంధించి మనకి ఈరోజు ఒక మెమో అనేది రిలీజ్ చేయడం జరిగింది. NTR Bharosa pension scheme cancellation of ineligible pensions instructions అని ఒక మెమో అయితే మనకి రిలీజ్ చేశారు. దాంట్లో ఏముందో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే అక్కడే స్కిప్ చేయకుండా వినండి. ఫ్రెండ్స్, మనకి పైలట్ ప్రాజెక్టుగా రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన పెన్షన్ తనిఖీలలో భాగంగా అనర్హులుగా గుర్తించిన పెన్షన్దారులకు నోటీసులు జారీ చేయుట మరియు నోటీసులు తీసుకోకపోతే లేదా సరైన సమాధానం చెప్పకపోయినా పెన్షన్దారులను హోల్డ్లో ఉంచుటకు సంబంధించిన ఉత్తర్వులు అయితే విడుదల చేయడం జరిగింది. సో అంటే మనకి ఏం చెప్పారంటే, ఇంతకుముందు మనకి వెరిఫికేషన్ జరిగింది కదండి. ఆ వెరిఫికేషన్కి సంబంధించి మనకి ఎవరైతే అర్హత లేకుండా పెన్షన్లు తీసుకుంటున్నారో అటువంటి వారందరికి కూడా మీ సచివాలయం వెల్ఫేర్ సారు నోటీసులు అయితే జారీ చేస్తారండి. మీరు ఆ నోటీసులు అనేవి తీసుకోవాలి. తీసుకోకపోయినా అలాగే ఆ నోటీసులు తీసుకున్న తర్వాత మీరు సరైన డాక్యుమెంట్స్ అలాగే సరైన సమాధానం వాళ్ళకి అందించకపోతే మాత్రం మీ పెన్షన్ అనేది హోల్డ్లో ఉంచడం జరుగుతుంది. కాబట్టి ఎవరికైతే ఈ నోటీసులు వచ్చాయో వాళ్ళు మీకు సచివాలయంలో ఇచ్చిన గడువులోపు మీరు మా దగ్గర కరెక్ట్ డాక్యుమెంట్స్ ఉన్నాయనేది మీరు ప్రూఫ్స్ చూపించకపోతే మీ పెన్షన్ అనేది పోయే ఛాన్స్ ఉంటుందండి. అలాగే ప్రస్తుతానికైతే వారి పెన్షను హోల్డ్లో ఉంచుతారు, ఎందుకంటే వాళ్ళు సరైన డాక్యుమెంట్స్ ఇస్తే వాళ్ళ పెన్షను మళ్ళీ తిరిగి వస్తుంది. ఈ విధంగా అయితే మనకి మెమో రిలీజ్ చేయడం జరిగిందండి. మనకి ఈ పైలట్ ప్రాజెక్టుగా చేపట్టిన పెన్షన్స్లో 563 అనర్హమైన పెన్షన్లు ఉన్నాయనేది వాళ్ళు కనుగొన్నారంట. సో వీళ్ళందరికీ కూడా నోటీసులు అయితే జారీ చేస్తారు. మరి మీకు నోటీసులు వచ్చాయా లేదనేది, అలాగే మీరు ఎవరు అనర్హులుగా గుర్తించబడ్డారనేది మీకు రేపు లేదంటే ఈరోజు సచివాలయం వెల్ఫేర్ వాళ్ళు లేదంటే మిగతా సచివాలయం ఎంప్లాయీస్ కాల్ చేస్తారు, లేదంటే వాళ్ళు మీకు ఇంటికి వచ్చి నోటీసులైనా ఇస్తారు. సో మరి ఒకవేళ మీరు ఇనెలిజిబుల్ అయ్యి ఉంటే మాత్రం ఎలిజిబుల్ అనే ప్రూఫ్ అయితే చూపించుకోండి, మీ పెన్షన్ ఎక్కడికి పోకుండా ఉంటుంది. ఒకవేళ మీరు ఇనెలిజిబుల్ అయితే మాత్రం మీ పెన్షన్ అనేది పోతుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ వస్తే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.